నూజివీడు ఎస్ ఆర్ ఆర్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలికలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్రాంత ప్రొఫెసర్, కెరియర్ గైడెన్స్ మరియు ఐఏఎస్ గ్రూప్ వన్ శిక్షకులు డాక్టర్ శామ్ విద్యార్థులకు పదవ తరగతి అనంతరం వారి పయనం ఎటు అన్న అంశంపై మాట్లాడారు. పదవ తరగతి అనంతరం ఉన్నత చదువులకు వెళ్లే విద్యార్థులు ఎంచుకోవాల్సిన కోర్సులు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అయిన పాలిటెక్నిక్, ఐటీఐలతో పాటు ఉద్యోగాలు పొందడం కోసం అవసరమైన డిపార్ట్మెంట్ కోర్సులు ఏ విధంగా ఎంచుకోవాలి, ఆ తర్వాత ఉత్తీర్ణులు కావటానికి ఏ విధంగా చదవాలి అన్న అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చిన విద్యార్థులు కష్టపడి ఉద్యోగాలను సాధించడం కోసం ఏ విధమైన కోర్సులు ఎంచుకోవాలో వివరించారు. డాక్టర్ శామ్ ఉన్నత విద్యను అభ్యసించి ఇంగ్లాండ్లోని లీడ్స్ మరియు బ్రాడ్ఫర్డ్ ఇక్ఫాయ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేయడంతో పాటు సివిల్ సర్వీసెస్లో ఐఏఎస్లకు ఉత్తమ శిక్షకుడిగా తన విధులను నిర్వహిస్తున్నారు. స్వదేశంలో సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు వచ్చి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు కె అనంతలక్ష్మి, కోశాధికారి ఎస్వి రామ్, డైరెక్టర్లు కె తిరుపతిరావు, జిఎల్ రామలింగేశ్వరరావు తదితరులతో కలిసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుండే తమ లక్ష్యాలను నిర్దేశించుకుని క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవడంతో పాటు జీవితంలో స్థిరపడటానికి వ్యక్తిగత నైపుణ్యాలను పెంచుకోవాలని డాక్టర్ శామ్ సందేశం ఇచ్చారు. అనంతరం విద్యార్థులను తాను ఇచ్చిన సందేశంపై పలు ప్రశ్నలు అడిగి సరైన జవాబులు చెప్పిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
This is uh, Doctor Shyam, retired professor, career guidance and I A S Group one కోచింగ్కు ఉత్తమ శిక్షకుడిగా గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కు చాలా బుక్స్ రాశాను. జనరల్ బుక్స్ కూడా ఈ మధ్య స్టార్ట్ చేశాను. అయితే ప్రత్యేకంగా మానవతా సేవ స్వచ్ఛంద సంస్థలో career guidance, after tenth class ఏ గ్రూప్స్ తీసుకుంటే ఎటువైపు వెళ్ళొచ్చు, ఏ ఏ ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయనే దాని మీద కెరియర్ గైడెన్స్ క్లాసెస్ వేరియస్ స్కూల్స్లో మేము కండక్ట్ చేస్తూ, ఇవాళ ఇక్కడ జెడ్పిహెచ్ స్కూల్ బాయ్స్ హై స్కూల్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయటమైంది. టెన్త్ క్లాస్ చదివిన తర్వాత ఏ గ్రూప్ తీసుకుంటే ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, బైపీసీకి ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన వెబ్సైట్స్తో సహా మేము ఇవ్వటం జరిగింది. ఎంపీసీ తీసుకుంటే ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, హెచ్ఈసి తీసుకుంటే ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, సిఈసి తీసుకుంటే ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా వివరంగా ఐఐటీలు, త్రిబుల్ ఐటీసు, నిట్టు, Dhirubhai Ambani institute of technology Gandhinagar, bits Pilani, ఇలా వేరియస్ ప్రోగ్రామ్స్తో పాటుగా Indian Institute of Management Sciences, arts గ్రూప్లో ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఏంటి, కెరియర్ గైడెన్స్ ఏంటి అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి అవసరమైనటువంటి తల్లిదండ్రులు, విద్యార్థులు మమ్మల్ని కాంటాక్ట్ చేసే విధంగా వాళ్లకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ ప్రోగ్రాము రెండు వందల యాభై మంది స్టూడెంట్స్తో టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళని బేస్ చేసుకొని ఇవాళ ఈ కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇన్ అండ్ అరౌండ్ నూజివీడు పట్టణాల్లో మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇంకా వేరియస్ ప్లేసెస్లో ఇంకా వీలైనంత వరకు మేము ఈ సమ్మర్ హాలిడేస్ లోపల కానీ, సమ్మర్ హాలిడేస్ తర్వాత కానీ కండక్ట్ చేసి కెరియర్ గైడెన్స్ ఇవ్వాలనేది మా యొక్క అభిమతమై ఉంటుంది. Thank you.